నెల్లూరు ఏసీ స్టేడియం ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శతమానం భవతి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. శతమానం భవతి అంటే ప్రతి నెల నాలుగో వారం ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ సభ్యుల్లో జన్మించిన వారికి ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలోని వీళ్ళందరికీ శాలువలు కప్పి కేక్ కట్ చేసి ఘనంగా సత్కరించడం జరుగుతుంది. కార్యక్రమంలో అధ్యక్షులు కిలారి శ్రీనివాసనాయుడు, కార్యదర్శి గువ్వల నారాయణ రెడ్డి, ట్రెజరర్ మాగంటి ప్రసాద్, ఫ్రెండ్స్ వాకర్స్ మాజీ అధ్యక్షులు మరియు ఎలక్ట్రిక్ గవర్నర్ నాలుగోలు బాలరామయ్య నాయుడు తదితరులు ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ సభ్యులు పాల్గొని ఘనంగా శతమానం భవతి కార్యక్రమం నిర్వహించి అనంతరం మీడియాతో మాట్లాడారు.
ఫ్రెండ్స్ వాకర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శతమానం భవతి కార్యక్రమం రెండు వేల పద్దెనిమిది నుంచి ఎనిమిది సంవత్సరాల నుంచి దిగ్విజయంగా జరుగుతుంది. ఏ నెలలో పుట్టిన సభ్యులకు ఆ నెల నాలుగో ఆదివారం ఈ శతమానం భవతి కార్యక్రమాన్ని చేస్తాం. ఈ సంవత్సరం మా టీము కిలారి శ్రీనివాస నాయుడు, గువ్వల నారాయణ రెడ్డి, మాగంటి ప్రసాదు, రామ్మోహన్ రెడ్డి, మన ఇంకా సభ్యులందరూ నజీర్ అహ్మదు, వీరందరూ కూడా టీముగా ఉండి కార్యక్రమాలన్నీ నడిపిస్తున్నాము. సభ్యులందరూ కూడా బాగా సహకరిస్తున్నారు. ఈ ఆగస్టు నెలలో జన్మించిన పంతొమ్మిది మంది మాకు రిజిస్ట్రేషన్ చేసుకున్న సభ్యులు, వారిని ఆగస్టు నాలుగో ఆదివారం ఈ కార్యక్రమాన్ని చేపట్టి వారి చేత కేక్ కటింగ్ చేసి శాలువాతో సత్కరించి వారికి సన్మాన పత్రాన్ని, ఆశీర్వచన పత్రాన్ని ఇస్తాము. తర్వాత వారే అందరూ మూకమ్మడిగా బ్రేక్ఫాస్ట్ కూడా సభ్యులందరికీ కూడా అరేంజ్ చేస్తారు. ఇది రెండు వేల పద్దెనిమిది అంటే ఎనిమిది సంవత్సరాలు దగ్గర దగ్గర పూర్తవుతుంది. ప్రతి సంవత్సరం ఏ టీం వచ్చినా కానీ దీన్ని సభ్యులు సహకరిస్తున్నారు, వారు ఉత్సాహంగా చేస్తున్నారు. ఇంట్లో చేసుకునే అవకాశం ఉన్నా లేకపోయినా ఇక్కడ ఇంతమంది సభ్యులతో చేసుకోవటం బర్త్డే బాయ్స్ వారి సభ్యులు కూడా ఎంతో ఆనందపరుస్తున్నారు. ఇది ఇట్నే దిగ్విజయంగా ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంటుంది. ఇంకా ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. మొన్న మే నెలలో అయితే నలభై రోజులు ఏకధాటిగా మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేశాం. ప్రతి నెలలో అన్నదాన కార్యక్రమాలు ఉంటాయి. తర్వాత గుడ్డ సంచులు వెయ్యి సంచుల్ని ప్లాస్టిక్ వద్దు, గుడ్డ సంచులు ముద్దు అనే అంశం మీద వెయ్యి సంచులు పంచడం జరిగింది. టీ షర్ట్లు కూడా ప్రతి అసోసియేషన్ తరపున ప్రతి సభ్యులకి ఫ్రెండ్స్ వాకర్లో ఉన్న వారికి ఇవ్వడం జరిగింది. డాక్టరు అవగాహన సదస్సు పెట్టడం ప్రతి నెల జరుగుతూ ఉంటుంది. అలా ఈ కార్యక్రమాలన్నీ దిగ్విజయంగా మా టీం సభ్యులు అందరూ కూడా నిర్వహిస్తున్నారు. నా పేరు నలుబోలు బలరామయ్య నాయుడు, ఫ్రెండ్స్ వాకర్ మాజీ అధ్యక్షుడు. టూ జీరో.
శతమానం భవతి బాగా కార్యక్రమం బాగా నిర్వహించాము. ఈ కార్యక్రమానికి మా బలరామనాయుడు గారు, మాగంటి ప్రసాద్ గారు, నారాయణ రెడ్డి గారు, మా చెంచయ్య అండ్ మా టీం అంతా బాగా నిర్వర్తించారు. ఈ కార్యక్రమాన్ని ప్రతి నెల ఆ, మూడో వారం, నాలుగో వారం చేసుకుంటాము. ఈ కా- ఈ కార్యక్రమం వచ్చిన మా ఫ్రెండ్స్ వాకర్స్ అందరికీ ధన్యవాదాలు.
ఫ్రెండ్స్ వాకర్స్ సెక్రటరీని. ఈరోజు మా ఫ్రెండ్స్ వాకర్స్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి శతమానం భవతి ప్రోగ్రాం చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. దాదాపు పంతొమ్మిది మంది ఉన్నారు. ప్రతి ఒక్కరికి ఇల్లు వచ్చేసి ఆర్ట్ఫుల్గా వాళ్ళకే వాళ్ళే స్వతహాగా ఫుడ్ ఫుడ్ ఇచ్చేసి, టిఫిన్ ఇచ్చేసి, వెజ్ నాన్ వెజ్ రెండు అరేంజ్ చేశారు. కాబట్టి ఈ ప్రోగ్రాం ప్రతి ఒక్కరు వచ్చి ఈ ప్రోగ్రాం ఇంత సక్సెస్ఫుల్గా జరగడానికి ప్రధాన కారకులైనటువంటి మన ఫ్రెండ్స్ వాకర్ సభ్యులందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. Thank you one and all.
Birthday boy స్పందన.
వాకర్స్ మిత్రులకి శుభోదయం. జన్మదిన శుభాకాంక్షలు తెలిపినటువంటి మా ఫ్రెండ్స్ వాకర్స్ అందరికీ నా యొక్క ధన్యవాదాలు. అదేవిధంగా ఈ యొక్క ప్రేమ అభిమానాలు ముందుగా నా మీద ఉంచుతారని, వారందరి ఆశీస్సులు నాకు ఎప్పుడు ఉంటాయని కోరుకుంటూ, ఈ యొక్క సమావేశానికి వచ్చినటువంటి ప్రతి ఒక్క వాకర్కి మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
రావు. ఈరోజు మా ఫ్రెండ్స్ వాకర్స్ తరఫున అందరం కలిసి ఆగస్టు నెలలో జన్మించినటువంటి సభ్యులందరూ కూడా బర్త్డే నిర్వహించుకోవడం జరిగింది. ఈ యొక్క ఫ్రెండ్స్ వాకర్స్ అనేక సామాజిక కార్యక్రమాలు చేస్తూ ఉంటుంది. అయితే దానిలో భాగంగా మాకై మేము చేసుకునేటువంటి ఒక ఆనందదాయకమైనటువంటి కార్యక్రమం బర్త్డేలు జరుపుకోవడం. దీంట్లో అందరూ సభ్యులందరూ కలిసి సంతోషంగా ఒకరికొకరు శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ యొక్క కార్యక్రమం ఆనందంగా చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. అందరి ఆశీర్వాదాలు అందరి సభ్యులకి లభించినాయి. జన్మదినం జరుపుకునేటువంటి వారికి అందరి తరపున పిఎస్టీలకి శుభ ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you very much.